అహల్యా ట్రస్ట్ ఆధ్వర్యంలో మంగళవారం ఎన్టీఆర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. కొత్తపేటలోని అహల్యా ట్రస్ట్ కార్యాలయం వేదికగా జరిగిన ఈ వేడుకల్లో trust chairman doctor Senakkayala Umashankar, trust director Telugu Desam party నాయకురాలు డాక్టర్ శనక్కాయల రాజకుమారి పాల్గొని ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం కేక్ ని కట్ చేసి మాట్లాడారు.
Eighth May nineteen twenty three Taraka Ramarao గారు పుట్టారు. ఆయన గురించి తలుచుకుంటే ఆయన చేసిన అచీవ్మెంట్స్ వలన చాలా మంది సంతోషంగా ఉన్నారు ఇవాళ. ఎస్పెషలీ విద్యార్థులు, మహిళలు. విద్యార్థులకి ఆయన రిజర్వేషన్స్ కల్పించారు. తర్వాత మెడికల్ కాలేజ్ మహిళలకే ఒకటి వైజాగ్లో స్టార్ట్ చేశారు. విజయవాడలో మెడికల్ యూనివర్సిటీనే స్టార్ట్ చేశారు. చాలా మెడికల్ సర్వీసెస్ కూడా విజయవాడ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేశారు. మహిళలకు వచ్చేటప్పటికి ఆయన ఒక ఫేమస్ సాంగ్ లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం అనే దానికి ఆయన కరెక్ట్గా మహిళలకి అట్లాగే ఆస్తి హక్కు సమానంగా ఇప్పించారు. లేడీస్కి ఇంకోటి చాలా ఆయన సీఎంగా ఉన్నప్పుడు లిక్కర్ అబాలిష్మెంట్ అనేది చేశారు. సో లేడీస్ గురించి ఆయన చాలా రెస్పెక్ట్ఫుల్గా ఉండేవారు. లేడీస్ ఒక లైఫ్ స్టైల్ బాగుండాలి, వాళ్ళు చాలా బాగుండాలి అనే వాల్యూస్ ఆయన ఒక వాల్యూస్ బట్టే అర్థమవుతుంది. ఇంకోటి వరల్డ్ ఫేమస్ తిరుమలలో వైకుంఠ క్యూ కాంప్లెక్స్ ఇప్పుడు అందరూ చూస్తారు. వైకుంఠ క్యూ కాంప్లెక్స్ అంటేనే తిరుమల అనేది గుర్తుంటుంది. ఆయనే ఇనాగ్రేట్ చేశారు. ఇంకోటి హైదరాబాద్లో మస్ట్ సీ ప్లేసెస్లో ట్యాంక్ బండ్, బుద్ధా స్టాచ్యూ ఆయనే స్టార్ట్ చేశారు. సో ఇన్ని అచీవ్మెంట్స్ ఆయన ఒక క్రెడిట్కి ఉన్నాయి. ఆయన ఒక అచీవ్మెంట్స్ ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఇంపార్టెంట్ అచీవ్మెంట్స్ ఈ తెలుగు జాతికే ఎన్టీ రామారావు గారు గర్వకారణం.
గుంటూరు ఈస్ట్లో అహల్య నర్సింగ్ హోమ్ నందు మాజీ ముఖ్యమంత్రి అందరం మన ముద్దుగా పిలుచుకునే అన్నగారు ఎన్టీ రామారావు గారి నూట ఒకటో జయంతి సందర్భంగా ఇక్కడ వేడుకలు చేసుకున్నాం. దీనికి ఒక చిన్న సిగ్నిఫికెన్స్ ఏంటంటే, ఈరోజు టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ఎన్నాళ్ళు కంటున్న ఈ కళని అందరం కలిసి అన్నగారి జయంతి ఉత్సవాలు చేసుకోవటం మాకు చాలా ఆనందంగా ఉంది. బీజేపీ నుంచి మా అధ్యక్షులు, మండల అధ్యక్షులు సురేష్ గారు, అలానే జనసేన నుంచి జనసేన భార్గవ్ గారు, నేత భార్గవ్ గారు, టీడీపీ నుంచి డాక్టర్ రాజ్ కుమారి గారు, అందరం కలిసి ఈరోజు ఎన్టీ రామారావు జయంతి ఉత్సవాలు చేసుకుంటున్నాం.
మేము చిన్నప్పుడు ఎయిత్ క్లాస్లో కాశ్మీర్ వెళ్ళాం. కాశ్మీర్ వెళ్ళినప్పుడు మేము హోటల్లో దిగినప్పుడు ఎక్కడ అండి మీరు అన్నారు. మేము ఆంధ్రప్రదేశ్ అన్నాం. అప్పుడు వాళ్ళు అన్నమాట ఎన్టీ రామారావు, ఎన్టీ రామారావు అన్నారు. అంటే మన ఆంధ్రప్రదేశ్ కీర్తిని యావత్ భారత్ చాటింది ఎన్టీ రామారావు గారే. అటువంటి మహాన నాయకుల్ని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఒక్క సంతకంతో ఎన్నాళ్ళు ఎదురు చూస్తున్న మహిళలకి ఆస్తి హక్కు కల్పించారు. ఒక్క సంతకంతో మహిళల్ని ఇబ్బంది పెడుతున్న మద్యపాన నిషేధం చేశారు. ఆ టైంలో మేము దావణగిరిలో ఉండేవాళ్ళం. ప్రతి బాటిల్లో చెక్ చేసి ఒక్క బాటిల్ ఆఫ్ ఆల్కహాల్ కూడా ఆంధ్రప్రదేశ్లో రానిచ్చేవాళ్ళు కాదు. అటువంటి కఠిన నిర్ణయాలు మహిళలకు అభివృద్ధి చెందే అవకాశాలు ఎన్టీ రామారావు కల్పించారు. కేజీ రేషన్ బియ్యం రూపాయికే ఇచ్చి ఫస్ట్ టైం సంక్షేమం అంటే ఏంటో పరిచయం చేస్తుంది ఎన్టీ రామారావు గారు. ఇటువంటి ఆశయాలు ఉన్న వ్యక్తిని మనం అందరం ఇవాళ గుర్తు చేసుకోవాలి.